మా తెలంగాణలో సామెత ఉంది, వైనం పెట్టి ఏదో చేస్తే వంకరకాల పిల్ల పుట్టిందని. ఈ kcrకి అన్నీ ఇటువంటి శకునాలు చూసుడే. ఇంకొక మాట కూడా ఉంది, శకునం చెప్పే బల్లి కుర్తిల పడి చచ్చిందని కూడా అంటారు. అన్నీ లేస్తే ముహూర్తము, పండుకుంటే ముహూర్తం. ఈయన అన్ని ముహూర్తాలు. ఈయన జీవితకాలం మొత్తం దేవుళ్ళకు దండం పెట్టుడైంది. యజ్ఞాలు, యాగాలు, దైవ దర్శనాలు, యాదాద్రి టెంపుల్కు అమ్మో దేవుడు వచ్చిండు సాక్షాత్తు యా యాద యాదగిరీశుడే వచ్చి టెంపుల్ కట్టిస్తుండని. అప్పుడేంది, చండీ యాగాలు, మహాచండీ యాగాలు, సహస్ర చండీ యాగాలు, ఇంట్ల యాగాలు, ఫామ్ హౌస్ యాగాలు యాగాలు బయట వారు బయట యాగాలు ఇన్ని పెట్టిండు. ఎందుకు? వీళ్ళ మీద ఉన్న శని మొత్తం పోయి వీళ్ళు మళ్ళీ వందేళ్ల పాటు పాలించాలి. ఇది వీళ్ళది. అంటే బ్రాహ్మణులను వీళ్ళని వీళ్ళ పాటించారు. సరే, నమ్మకం మంచిది. ఆ తర్వాత ఏం చేసిండు, సెక్రటేరియట్ పాతది గులగొడితే దాని పోతే మనం వెయ్యి కోట్లు పోతే మనం కడితేనే మళ్ళీ నువ్వు నీ వారసుడు ముఖ్యమంత్రి అవుతాడు అని అది కట్టించాను. యాదాద్రి టెంపుల్ కట్టిస్తే బాగుంటుందన్న అది కట్టించాను. ఫామ్ హౌస్ ఇది కాదు, ప్రగతి భవన్ ఇది కాదు, ఈ వాస్తు ప్రకారం కట్టిస్తే మీరు శాశ్వతంగా ఉంటారని అది కట్టించాడు. పైసలు వృధా ఖర్చు. ఏమైంది చివరికి? యాగాలకు పైసలు వేస్ట్ అయినాయి. యాదాద్రి టెంపుల్లో నీళ్ళు వస్తున్నాయి. ఇంకా నాలుగు రోజులు అయితే ఆ యాదాద్రి టెంపుల్లో నిర్మాణ లోపాలు బయటపడతాయి. సెక్రటేరియట్ కట్టిస్తే తాళం వేస్తే బద్దలు కొట్టి జనం పోతున్నారు. నీకు అధికారం పోయింది. నీకు ఏ దేవుడు కాపాడిండు? ఇప్పుడు ఈయన మొత్తం ఇళ్ళలో కూర్చొని బాపనోళ్ళ కాళ్ళు మొక్కారు. జనం కాళ్ళు మొక్కేమో ఓట్లు ఎప్పించుకున్నాడు. గెలిచినాకనేమో బాపనోళ్ళ కాళ్ళు మొక్కి ఇక నేను అంత బాగున్నా వెయ్యేళ్ళు దీవించండి అన్నారు. దేవుడు దీవించలేదు, బ్రాహ్మణులు దీవించలేదు, ప్రజలు శపించారు. ఈ నిర్మాణాలు ఇవన్నీ వాస్తు కానీ జ్యోతిష్యం కానీ నీ ఏది కాపాడలేదు. అందుకని ప్రజలు నమ్ముకోవాలి, ప్రజల అభిష్టం మేరకు పనిచేయాలి. ఇవన్నీ వదిలిపెట్టి ముసుగేసుకొని మేము ఏదో యాగాలు చేస్తాము, యజ్ఞాలు చేస్తాము, జ్యోతిష్యాలు చూసుకుంటాము, రుద్రాక్షమాలలు వేసుకుంటాము, ఇంకేదో చేసుకుంటాము అంటే ఇటువంటి ఫలితాలే వస్తాయి. దీనివల్ల చాలా విషయాలు అర్థమగాల్సింది ఏంటంటే, వాస్తవ పరిస్థితులలో బతికితే ప్రజలు గుర్తిస్తారు, గౌరవిస్తారు, నాలుగు పాల కాలాల పాటే మన నిలబెడతారు. ప్రజలను వదిలిపెట్టి దేవుళ్ళను, దయ్యాలను ఇంకోటి ఇటువంటి చేసి క్షుద్ర పూజల వైపు పోతే ఆ క్షుద్ర పూజలలో వీళ్ళు కూడా కొట్టుకుపోతారు. చివరికి అయ్యే మిగులుతాయి. ప్రజల మనసులలో వీళ్ళు ఉండరు.